హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to all. Low budget open ప్లాట్స్తో మీ ముందుకు వస్తున్నారు. చాలా తక్కువ బడ్జెట్ అండి. Spot registration. ఇంకా లొకేషన్ వచ్చి తోట్లవల్లూరు, ఉయ్యూరు మండలం, తోట్లవల్లూరు ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ మనకి పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంక్ దగ్గర బస్ స్టాప్, బస్ స్టాప్కి ఎదురుగానే మనకి తక్కువ బడ్జెట్ ఈ వెంచర్ అనేది ఉంది. 3.5 ఎకరాలు, 50 ప్లాట్లు, Spot Registration. చుట్టుపక్కల అయితే మనకి water facility ఉంది, current facility ఉంది, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది ఇంకా దగ్గరే మనకి బస్ స్టాప్ అక్కడే కాబట్టి డైరెక్ట్గా మనం బస్ స్టాప్ను మనకి రీచ్ అయిపోవచ్చు. చుట్టుపక్కల మనకి ఈ స్కూల్ సౌకర్యం కానీ, ఎడ్యుకేషన్ కానీ, మనకి షాప్స్ కానీ అన్ని వసతులు ఉన్నాయి. మీరు చూడండి ఒకసారి, హౌసెస్ కూడా మనకు కనిపిస్తున్నాయి. సో మరిన్ని వివరాల కోసం తప్పకుండా కాంటాక్ట్ చేయండి. వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్ ఉంది కదా, ఆ ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. తోట్లవల్లూరు, ఉయ్యూరు. ఇళ్ళకు ఆనుకొనేనండి, ఇళ్ళకు ఆనుకొని ఈ వెంచర్ అనేది ఉంది. రోడ్డుకు ఆనుకొనే ఏదైతే తార్ రోడ్డు ఉందో, మనకి 60 అడుగుల రోడ్డు ఉందో, ఆ రోడ్డుకు ఆనుకొనే ఈ వెంచర్ ఉంది. సో తప్పకుండా వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫాలో.